బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాక రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయని కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ధన్యవాదాలు.
నవరస నటన సార్వభౌమ నటరత్న డాక్టర్ ఎన్టీ రామారావు గారి స్మృత్యంజలి నిమిత్తం ఏర్పాటు చేసినటువంటి ఈ సభలో గౌరవ రాష్ట్ర శాసనసభాపతి వర్యులు ఈనాటి కార్యక్రమాన్ని మరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గుంటూరు శ్రీమతి షేక్ జానీమూన్ గారి తొలి ప్రసంగంతో ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.